పోరాడాలి మాకు.
ఓపిక లేక ఇదైపోతున్నది.
వేరోడు వచ్చి అడ్డమయ్యాడు వచ్చి అందులో కబ్జా పెట్టి కూర్చున్నాడు. వాణి లేపుతలేరు, మమ్మల్ని భయపెట్టి చూడేంది. ల్యాండ్ లార్డ్స్ ఏమో బయట వాళ్ళు లోపట్నా చాలా అన్యాయం జరుగుతుంది.
అంత అన్యాయం,
ఇది మేము ఖండిస్తున్నాం.
చాలా చాలా అన్యాయం.
మా ల్యాండ్ మాకైతే కావాలి. ఇది ఎట్లకెళ్ళి కోర్టు కోర్టు ఎట్లా ఇస్తుందో నేను కోర్టు ద్వారా కూడా నేను వాళ్ళు చెప్పింది కూడా నేను నేను మాకు అగేన్స్ట్గా వచ్చిందంటే నేనైతే ఇది చేస్తాను.
ఎక్కడ అంటే అక్కడ రెడీ, మేము వస్తాం, ఊరుకునేది లేదు.
ఊరుకునేదే లేదు. ఏది జరుగుతుందో అది జరుగుతుంది.
ఈ ల్యాండ్ పైన యాక్షన్ తీసుకోవడానికి రైట్స్ లేవు. రైట్ఫుల్ ఓనర్స్ మేము, మా తాత మా తాతగారు వారాల నారాయణ స్వామి గారు. So thirty eighty ownership certificate మాకు ఎప్పుడో వచ్చింది. దాని బేసిస్ మీద we we are మా కోర్టులో ఇంకా కేసు నడుస్తుంది. వితౌట్ ఎనీ పర్మిషన్ ఇల్లీగల్గా ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి లేదు. They cannot do any work. ఇది ఇది సీరియస్గా పనిషబుల్ ఒఫెన్స్. కోర్ట్ని లెక్క చేయట్లేరు, ఏ హయ్యర్ అథారిటీస్ని లెక్క చేయట్లేరు. వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు.
ఎవరు వాళ్ళు?
ఎవరు వాళ్ళు ఏంది?
ఎవరు వాళ్ళు? ఇక్కడ బోర్డు పెట్టిన వాళ్ళు, మా బోర్డు తీసిన వాళ్ళు,
ఎవరు చేసిన వాళ్ళు? ఇక్కడ బోర్డు ఎవరు పెట్టినారో వాళ్ళే పెద్ద మనుషులు. కాలేజ్ వాళ్ళు,
లయోలా కాలేజ్
లయోలా కాలేజ్ వాళ్ళు
లయోలా కాలేజ్.
కాలేజీ వాళ్ళు.
మరి మీరు ఎవరికి ఫిర్యాదు చేస్తారు? కంప్లైంట్ ఎవరు చేస్తారు? వాళ్ళు పట్టించుకుంటారా? వాళ్ళ పేరు చెప్పండి.
మేము జిహెచ్ఎంసీకి చేసినాము.
ఉన్నాయి. దే దేనికి ఇంకా క్లియరెన్స్ రాలేదు. వితౌట్ కోర్టు నుంచి మనకు ఏమంటారు గో ప్రొసీడర్ రాంది అసలు ఇక్కడ ఎవరు ఏది చెయ్య చెయ్య చేయకూడదు. This is totally it is totally a punishable offence.
మొత్తం ప్లేన్ చేసేసి.